సామూహిక అత్యాచారాలపై, మైనర్లపై అత్యాచారాలు, సామూహిక అత్యాచారాలపై భారతీయ న్యాయ సంహిత చట్టం రెండు వేల ఇరవై మూడులో ఏముంది? దీని ప్రకారం ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది? మైనర్లకు కానీ మహిళలకు కానీ ఎలాంటి రక్షణ కల్పించనున్నారు?
ఇది ఇది మంచి ప్రశ్న అండి. ఇన్ఫ్యాక్ట్ ఈ ఇంతకుముందు నిర్భయ ఎపిసోడ్ జరగకముందు గ్యాంగ్ రేప్ అనే వర్డు ఇండియన్ పీనల్ కోడ్లో ఉపయోగించలేదు. తర్వాత దాన్ని తీసుకొచ్చారు ఈ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత, అంటే టూ థౌజండ్ థర్టీన్ అమెండ్మెంట్ తర్వాత. ఇప్పుడు ఏం చేశారంటే గ్యాంగ్ రేప్ జరుగుతున్నప్పుడు వాళ్లకు ఇరవై ఏండ్ల శిక్ష పడే అవకాశం, కొన్ని విషయాల్లో ఈవెన్ డెత్ అనే దాన్ని కూడా వీళ్ళు యాడ్ చేసినారు. అంటే మరణశిక్ష విధించే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు గ్యాంగ్ రేప్ రేపుకు సంబంధించి పద్దెనిమిది ఏండ్ల లోపు అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేసినప్పుడు ఖచ్చితంగా ఒక ఇప్పుడు ఇరవై ఏండ్లు కానీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటాం. జనరల్గా ఏంటంటే ఒక సినిమాటిక్ అండర్స్టాండింగ్ ఏంటంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే పద్నాలుగు ఏండ్లు అంటాం. ఇది అట్లా కాదు. అంటే మిగతా సహజంగా బతికే మిగతా లైఫ్ ఏదైనా జీవితకాలం మొత్తం జీవితకాలం మొత్తం జీవితాంతం బతికున్న రోజులు.
పూర్తిగా లైఫ్ టైం, జీవితాంతం బతుకున్న అన్నాళ్ళు.
మళ్ళీ కొన్ని విషయాల్లో ఒకవేళ తీవ్రతను బట్టి ఈవెన్ డెత్ పెనాల్టీ కూడా శిక్షించే అంటే విధించే అవకాశం ఉందండి.